అయిందా? Right. Praise the Lord, hallelujah. పరిశుద్ధ గ్రంథము నుండి, సైలెంట్గా ఉండాలి, ఎవరు గోల చేయొద్దు. పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త, అపోస్తలుడైనటువంటి పరిశుద్ధ మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
అలాగే
అలాగే
మనుష్య కుమారుడు పరిచారం చేయి చేయించుకొనుటకు రాలేదు కానీ
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ
పరిచారం చేయుటకును
పరిచారము చేయుటకును అనేకులకు
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా
ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను.
ఆమేన్. దేవుని మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ మాటలు మనము స్వయంగా ప్రభుని యేసుక్రీస్తు వారు చెప్పుచున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడ, పరిశుద్ధుడవైన మా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, అనాది కాలం నుంచి కూడా నాయన మానవుడిని మీరెంతగానో ప్రేమించి నాయన నీ యొక్క ప్రవక్తల ద్వారా వారికి ఎల్లప్పుడూ నాయన నువ్వు పరిచర్యను చేయుచూనే ఉన్నావు తండ్రి. మీరు శరీరధారిగా ఉన్న దినముల్లో కూడా మానవుణ్ణి మీరు ఎంతగానో ప్రేమించి అతనికి పరిచర్య చేయుచూనే ఉన్న దేవా నీకు వందనాలు. అంతేకాదు, పరిశుద్ధాత్మ యుగములోను గొప్ప పరిశుద్ధాత్ముడిగా మీరుండి ఈ మానవుడిని వదలకుండా పరిచారము చేయుచు నడిపించుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో కూడా మమ్మల్ని నీ వాక్యమందు నడిపించమని, నీ యొక్క వాక్య పరిచర్యను గొప్ప పరిశుద్ధాత్ముడిగా మీరుండి నా తండ్రి ఈ దినము మాకు బోధించమని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నీ యొక్క జన్మదినము, నీ యొక్క పుట్టుక నా తండ్రి ఏ కారణమై ఉన్నదో, ఏ ఉద్దేశమై ఉన్నదో అనే విషయములో నాయన ఈ యొక్క డిసెంబర్ మాసమంతయు అనేకమైన సంఘములలో ప్రభువా నీ యొక్క గొప్ప రక్షణ ప్రణాళికను, నీ యొక్క పుట్టుకను వివరించుచుండగా నా తండ్రి అనేకులు విని మారు మనసు పొందుకొని నీ రాజ్యములోనికి వచ్చేలాగున సహాయము చేయము. అంతేకాదు, నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకొనుటకు తండ్రి వారిని మీరు ప్రోత్సహించుము. ఈ లోక సంబంధమైన తలుకు వెలుకు బెలుగులు కాక పరిపూర్ణమైన క్రిస్మస్ యొక్క ఆనందమును మా జీవితంలో ప్రసాదించమని ఈ దినము ప్రభువా నీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ఈ లేఖన భాగమును తీసుకొని ప్రభువా మాతో మాట్లాడి నాయన మాకు నా తండ్రి జన్మదినము యొక్క గొప్ప ప్రణాళికను నా తండ్రి బయలుపరచమని మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము. ఆమేన్. చాలా సంతోషము. ఇప్పటి వరకు దేవుని నామాన్ని గొప్ప పాటలతోటి ఎంతో గంభీరముగాను ఉత్సాహముగాను ప్రభుని స్తుతించున్నాం. నిజానికి మన పాటలు ఎల్లప్పుడూ ఆ విధంగానే ఉండవలేను. చూడండి, ప్రభువు ఈ యొక్క భూమి మీద ఎందుకు జన్మించాడు అన్నది మనం చూస్తున్నాం. ఎందుకు జన్మించాడంట?
తన ప్రాణం
ఆ చూడండి, అనేకులకు
ప్రతీక.
పరిచారము చేయుటకును. మొదటిది ఏంటిది? పరిచారము. పరిచారం అంటే ఏంటి? సేవ చేయటము. హల్లెలూయా. చూడండి, పరిచారం అంటే ఏంటి? సేవ చేయటం. ఆయన ప్రజలందరి కొరకు సేవ చేశాడు. మనం అనుకోవచ్చు సేవ అంటే ఏదో ఇల్లు ఊడ్చటము, లేదా ఒకరి కింద వారు చెప్పినట్టు ఏదో చేయటము అన్నది సేవ. అదే కాదండి. సేవ అన్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో ఉంటా ఉంటుంది. ఫర్ సపోజ్ నర్సు అనుకోండి, వారి సేవ ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు. డాక్టర్ అనుకోండి, వారు చేసేది ఏంటిది? సేవనే. వారి సేవ ఏంటిదో తెలుసు. అట్లనే ఇంట్లో ఒక స్త్రీ ఏ సేవ చేస్తుందో మనకు తెలుసు. అలాగనే ఒక పురుషుడు ఏ సేవ చేస్తాడో ఒక ప్రత్యేకమైన సేవలు అన్నవి ఉన్నాయి. అట్లనే యేసుక్రీస్తు వారు కూడా ఈ చూడండి, పరిచారము చేయుటకును. పరిచారం అంటే ఏమని చెప్పుకున్నాము? సేవ. సేవ కాబట్టి ఇతరుల కొరకు ఆయన ఎన్నో గ్రామాలు, పట్టణాలు సందర్శించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, సేవ అంటే వారికి ఉన్న కష్టములలో పాలు పొందుకోవాలి, వారికి ఉన్నటువంటి ఆనందములో పాలు పంపులు పొందుకోవాలి. కాబట్టి ఆయన అన్ని విషయములలో ఆ విధంగా జరిగించినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. ఏడ్చుచున్న వారింటికి ఆయన వెళ్ళాడు, సంతోషించుచున్న వారింటికి ఆయన వెళ్ళాడు. చూడండి, పెళ్లి విందుకు పెళ్లి విందుకు ఒక గొప్ప విందుకు ఆయనను పిలిచినప్పుడు ఆ విందుకు కూడా ఆయన వెళ్ళాడు. అలాగనే ఆ యొక్క లాజరు చనిపోయి ఏడ్చుచున్న ఇంటికి కూడా ఆయన వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆయన పాపులను సుంకరుల యొక్క ఇళ్లకు ఆయన వెళ్ళి దర్శించి వారికి ఏం కావాలనో ఆ పరిచర్య చేసినట్టుగా, ఆ సేవ చేసినట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆ తర్వాత ఆయన ఏం చేశాడు? అనేకులకు ప్రతిగా, అంటే దాని అర్థము నీవు చెల్లించవలసిన దాన్ని, లేకపోతే నీవు అనుభవించవలసిన దాన్ని నీవు కాకుండా నీకు ప్రతిగా విమోచన క్రయధనముగా, చూడండి ఏంటంట, ఒక ధనం నువ్వు చెల్లించాలి ఆ ధనము, కానీ నువ్వు చెల్లించలేనటువంటి ఆ యొక్క దాన్ని ఏమంటాం, భారము నీ మీద ఉన్నది. నువ్వు చెల్లించలేనటువంటి భారము నీ మీద ఉన్నది కాబట్టి నీకు శిక్ష ఉన్నది. అయితే నీ కొరకు ఆయన ఏం చేశాడు? క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. రెండు మాటలు ఇక్కడ మనకు కనపడతా ఉన్నాయి. ఒకటి పరిచారము చేయుటకును, రెండు తన ప్రాణమును ఇచ్చుటకు, లేదా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు. ఆమేన్, హల్లెలూయా. విమోచన అంటే మన పాపములకు మనకు క్షమాపణ. పరిశుద్ధ గ్రంథం చెప్తున్న మాట విమోచన అంటే ఏంటిది? మన పాపములకు మనకు క్షమాపణ కలిగి ఉన్నది, అది విమోచన. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఈ నిర్గమ కాండం అని ఒకటి మనం చూస్తూ ఉంటాం. ఆ నిర్గమ కాండం అన్నది ఒక పూర్తి విమోచన గ్రంథమై ఉన్నది. నిర్గమకాండం ఏమై ఉన్నది? ఒక పూర్తి విమోచన గ్రంథమై ఉన్నది. హల్లెలూయా. చూడు, విమోచించను అనగా దాని అర్థము ఒకటి ఉన్నది, ఏదైనా ఒక వస్తువు అనుకోండి, దాన్ని సరైన స్థానములో ఉంచుటకు వెనుకకు తీసుకొని వచ్చుట విమోచన. అంటే ఇది ఎక్కడుంది? ఈ టేబుల్ మీద ఉంది ఈ వాటర్ బాటిల్. ఇది దాని సరైన స్థానం. ఇది ఇప్పుడు కింద పడిపోయింది అంటే దాని అర్థం ఏంటిది? అది దాని సరైన స్థానములో లేదు. దీన్ని తిరిగి తన స్థానములో నిలబెట్టడానికి దీనికి ఒకరు సహాయకుడు కావాలి. ఈ వాటర్ బాటిల్ పడిపోయింది కొన్ని కారణాన్ని బట్టి, తిరిగి తనంతట తాను లేచి మళ్ళీ టేబుల్ మీద నిలబడటానికి దీనికి శక్తి లేదు. హల్లెలూయా. దేవుని నన్ను మహిమ కలుగును గాక. కాబట్టి ఈ పడిపోయిన ఈ వాటర్ బాటిల్ను తిరిగి సరైన స్థానంలో టేబుల్ మీద పెట్టడానికి ఇప్పుడు ఏం కావాలి? దీన్ని చేసిన వాడు దీన్ని ఎవరు చేశాడు? మానవుడు. దీన్ని చేసిన వాని హస్తము మళ్ళీ దీన్ని తిరిగి ఎక్కడ పెడుతుంది? సరైన స్థానములో పెడుతుంది. ఈ పడిపోయిన వాటర్ బాటిల్ను దీన్ని తయారు చేసిన మానవుడు కాకుండా ఒక పక్షి దీన్ని సరైన స్థానంలో పెడుతుందా? లేపి టేబుల్ మీద ఉంచుతుందా? ఒక జంతువు దీన్ని పడిపోయిన ఈ వాటర్ బాటిల్ను తిరిగి టేబుల్ మీద పెడుతుందా? చూడండి, ఏవి పెట్టలేవండి. అయితే ఎవరు పెట్టగలరు? దీనిని నిర్మించిన వాడు దీనిని సరైన స్థానంలో మళ్ళీ తిరిగి పెట్టగలడు. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. అట్లనే ఏ వస్తువైనా విమోచించుటకు ఏదో విధముగా ఇది బయటికి వెళ్ళింది, పడిపోయింది, లేదా దాని సహజమైన స్థలమునకు, దాని నిజమైన స్థలమునకు అది బయట ఉన్నది. మరియు విమోచించుటకు అది వెనుక దాని అసలు స్థానమునకు తీసుకొని వచ్చుట విమోచన. దాని అసలు స్థానానికి మళ్ళీ తీసుకొని వచ్చుట విమోచన. హల్లెలూయా. ఈ భూమిపై మనుష్యులు దేవునికి కుమారులు మరియు కుమార్తెలై ఉన్నారు. మరియు వారు పాపములో సంచరించినప్పుడు వారి అడుగులు, వారి స్థితిగతులన్నీ కూడా బయటకి పడ్డారు. వాళ్ళు ఎక్కడ పడ్డారు? బయటికి. అంటే ఏదైనా తోట నుంచి బయటికి తోడుకోరాబడ్డారు, బయటికి పడవేయబడ్డారు. అంటే వారి అసలైన స్థితిలో నుంచి వారు ఏమయ్యారు? పడిపోయారు. మరియు యేసు రక్తము ద్వారా పరిశుద్ధాత్ముడు దేవునికి కుమారులు మరియు కుమార్తెలుగా ఉండుటకు వారి సరైన స్థానానికి వారిని వెనుకకు విమోచించెను. ఆమేన్, హల్లెలూయా. విమోచనము అంటే వెనుకకు తీసుకొని వచ్చుట. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు మానవుణ్ణి విమోచించగలిగిన ఏకైక మార్గము స్వయంగా ఆయనే దిగివచ్చి అతడి స్థానమును తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు ఇది ఎవరు తయారు చేశారని చెప్పుకున్నాం? ఒక మానవుడు. దీన్ని విమోచించాలంటే స్వయంగా దీన్ని నిర్మించినటువంటి మానవుడు వచ్చి చేయబెట్టి సరైన స్థానంలో ఉంచితేనే ఆ స్థానాన్ని అతను తీసుకోవాలి. అట్లనే పాపములో పడి ఏదెను తోట నుండి బయటపడమైన మనల్ని తిరిగి మళ్ళీ ఏదేనులోకి మనల్ని ప్రవేశపెట్టాలంటే ఎవరు కావాలి? మళ్ళీ మనల్ని నిర్మించినవాడు, మనల్ని సృజించినవాడు, మనల్ని పుట్టించినవాడు మనకు ఏం కావాలి?
ఏం కావాలి? ఆయన స్వయంగా దిగి వచ్చి మన స్థానాన్ని తీసుకోవాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఇది మోషే ద్వారా ఇవ్వబడిన విమోచనను గుర్చిన నియమం. అది మోషే ద్వారా ఈ విమోచన అన్నది ఈ విధంగా జరగాలని రాయబడి ఉంటుంది, మీరు పాత నిబంధన చదివినట్లయితే. హల్లెలూయా. కాబట్టి ఒక రక్త సంబంధమైన విమోచకుని ద్వారానే విడుదల నొందవలయును. అది కూడా ఎవరు? రక్త సంబంధి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఈ బాటిలు ఎవరు నిర్మించారని? మానవుడు. మానవుడికి దీనికి ఒక సంబంధం అన్నది ఉన్నది. ఎందుకంటే ఇది ఇది వస్తువు అనుకోండి, అయినా మానవుడికి దానికి ఈ బాటిలకు ఒక అవినావ సంబంధం ఉన్నది. ఎందుకంటే దీన్ని అతను ఏం చేస్తాడు? తన యొక్క అవసరాల నిమిత్తము వాడుకుంటాడు. అట్లనే దేవుడు మానవుణ్ణి నిర్మించింది, లేకపోతే మానవుడు ఆదామవ్వను నిర్మించింది ఎలా నిర్మించాడు? తన కుమారుడిగా కుమార్తెగా నిర్మించి ఉన్నాడు. కాబట్టి వారిద్దరి మధ్యలో ఇప్పుడు ఏమున్నది? ఒక రక్త సంబంధం అన్నది ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము ఆదాము దేవుని కుమారుడు అని చెప్పబడతా ఉంది. కాబట్టి ఒక యోగ్యుడైన వ్యక్తి, వెల చెల్లించగల సమర్థుడైన వ్యక్తి, బహిరంగముగా తన సాక్ష్యమును చెప్పగల ఒక వ్యక్తి మాత్రమే పడిపోయిన లేదా నశించిపోయిన స్థితిలో ఉన్న మానవుణ్ణి విమోచించవచ్చును. కాబట్టి ఆ యోగ్యుడైన వ్యక్తి, సమర్థుడైన ఆ వెల చెల్లించగలిగిన వ్యక్తి, బహిరంగంగా తన సాక్ష్యమును చెప్పగల వ్యక్తి ఈ లోకంలో ఎవరు లేరండి. హల్లెలూయా. ఒకే ఒక్కడు, ఆయన ఎవరంటే దేవుడే దానికి పూర్తిగా అర్హుడు. ఎవరు అర్హుడు? దేవుడే దానికి పూర్తిగా అర్హుడు. కాబట్టి ఆయన సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం ఆయన ఒక బాలునిగా జన్మించి పశువుల తొట్టిలో పెట్టబడినట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథము చెప్తా ఉన్నది. ఆయన శరీరేచ్ఛ వలన కాక పరిశుద్ధాత్మ కమ్ముకున్నట్టు ద్వారా ఆయన జన్మించి ఉండెను. ఆయన దేవుడై ఉండెను. యేసులో దేవుని రక్తము ఉండెను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన పాత నిబంధన ఒకసారి గమనిస్తే, బోయజ్ రూతు గ్రంథం మనం గమనిస్తే, ఇప్పుడు విమోచనము ప్రకారము బోయజ్ వచ్చి నయోమి కోల్పోయిన ఆస్తిని లేక భూమిని విమోచించవలెను.
ఏం చేస్తా ఉన్నాడు? బోయజు వచ్చి నయోమి కోల్పోయిన దానిని దానిని అతడు చేసినప్పుడు బోయజు బయటికి వచ్చినప్పుడు ఆస్తిని కోల్పోయిన ఆ స్త్రీ యొక్క స్వాస్థ్యమును విమోచించుటకు అతడు గవిని వద్ద పెద్దల ఎదుట బహిరంగంగా తన సాక్ష్యము అర్థమై తన చెప్పును తీసి అక్కడ చూపించినట్టుగా మనము పరిశుద్ధ గ్రంథములో గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. దానిని చేయుట ద్వారా అతడు మరో కార్యమును కూడా పొందుకుంటాడు. అదేమనగా అక్కడ అతడు తన వధువును పొందుకొనెను. చూడండి, హల్లెలూయా. అతడు ఎదురు చూస్తున్న ఆ స్త్రీ ఆమెయే, ఆమె రూతు అయ్యున్నది. వధువును పొందే క్రమములో అతడు మొదటిగా ఏ స్త్రీని విమోచించాడు? నయోమిని విమోచించాడు. నయోమి పాత నిబంధన లేకపోతే యూదులకు సాదృశ్యం, రూతు క్రైస్తవ్యం యొక్క వధువుకు సాదృశ్యం. ఇప్పుడు చూడండి, కాబట్టి ఈ బోయజు క్రీస్తుకు సాదృశ్యం. కాబట్టి ఈ బోయజు ఈ యొక్క అన్య వధువైనటువంటి ఆ యొక్క రూతును పొందుకోవాలి అంటే మొదటిగా అతను ఎవరిని విడిపించాలి? యూదు అనే నయోమిని విడిపించాలి. ఎందుకంటే ఆ యూదురాల దగ్గర ఏమున్నది? నయోమి ఉన్నది. ఆ నయోమి దగ్గర ఎవరున్నారు? సారీ, ఆ నయోమి దగ్గర ఎవరున్నారు? రూతు ఉన్నది. అట్లనే రక్షణ అన్నది ఎక్కడి నుంచి వస్తున్నది? యూదుల నుండే వస్తున్నది. కాబట్టి ఎవ అందుకని యేసుక్రీస్తు మొదటిగా ఎక్కడికి వచ్చాడు? రూ యూదుల దగ్గరికి వచ్చాడు. అంటే నయోమి దగ్గరికి బోయజు వచ్చి ఆ యొక్క ఆమెకున్నటువంటి ఆస్తిని విడిపించి తద్వారా ఎవరిని పొందుకున్నాడు? రూతును పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన మొదటిగా యూదుల దగ్గరకు వచ్చి ఆ యొక్క వారు కోల్పోయిన దానిని మొదటిగా వారికి ఆయన విమోచనం అన్నది తీసుకొని వచ్చాడు. హల్లెలూయా. తర్వాత ఈ రక్షణ సువార్తలో, ఈ రక్షణ భాగ్యములో, ఈ రక్షణ స్వాస్థ్యములో అన్ని జనులను కూడా ఆయన అక్కడ పాలిభాగస్తులను చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి క్రీస్తు కూడా సరిగ్గా దానినే చేశాడు. ఆయన యెరూషలేము గవిని వద్ద, ఆ ద్వారం వద్ద బహిరంగంగా సాక్షార్థం ఆయన కొట్టబడినప్పుడు, ఆయన మెత్తబడినప్పుడు, బాధింపబడినప్పుడు మరియు కల్వరి వైపు నడిపించబడినప్పుడు ఆయన ఏం చేశాడు? బహిరంగంగా సాక్ష్యమిచ్చాడు.
ఆమేన్, హల్లెలూయా. నేను వెల చెల్లిస్తున్నా, అనేకుల పాపముల నిమిత్తము క్రయధనముగా నేను వెలను చెల్లిస్తున్నానని ఆయన బహిరంగంగా సాక్ష్యము చెప్పినట్టుగా ఆ కార్యమున్నది. హల్లెలూయా. కల్వరి లేదా గోల్కొత కొండ, ఆ కొండ ఆయన యొక్క స్వరక్తముతో తడపబడింది. ఆ కొండ ఎవరి రక్తంతో తడపబడింది? ఆ దేవుని యొక్క స్వరక్తముతోటి తడపబడింది. మొదటి నుండి పడిపోయిన వారందరినీ విమోచన నిమిత్తము అదొక బహిరంగ సాక్ష్యముగా ఉన్నది. అదేదో మారుమూలంలో లేకపోతే చీకటి గదులలో జరిగింది కాదండి. ఆ రక్తము ఎక్కడ బహిరంగంగా రెండు చేతులు పైకెత్తి చూడండి చాచబడి ఆ సాక్ష్యం చెప్పినట్టుగా మనకు కనపడతా ఉన్నది. అంతేకాదు, మరియు పాపం యొక్క శాపము నుండి ఆయన తన ప్రజలను విమోచించెను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఉదాహరణకు పాత నిబంధనలో ఏ విధంగా దేవుడు తన యొక్క ఉపమానములన్నీ ఇచ్చి మరియు తన సంగతులను పెట్టి ఉన్నాడో అవి ఈరోజు మనకు ఒక ఛాయ అయి ఉన్నవి. కాబట్టి పాత నిబంధనల బోయజు కథ అంతా కూడా మనకి ఇప్పుడు ఎలా ఉంది? ఒక ఛాయగా మనకు కనపడతా ఉన్నది. హల్లెలూయా. పాత నిబంధన క్రీస్తు యొక్క రాకడకు ఛాయ అయి ఉన్నది. మరియు ప్రతిదీ సిలువను ముందుగానే చూపించి చూపించి ఉన్నవి. ఈ పాత నిబంధన మీరు చూస్తే మొత్తము సిలువను ముందుగానే చూపిస్తా ఉన్నాయి. క్రీస్తు యొక్క రాకడకు ఛాయగా ఈ లేఖనాలు ఉన్నవి. హల్లెలూయా. మరియు క్రీస్తులో దేవుని విమోచన అంతా, ఆయన యొక్క ప్రణాళికలన్నీ, రక్షణ ప్రణాళిక అంతా మరియు కల్వరిలో అవన్నీ కూడా కలుసుకొనెను. కల్వరిలో ఏమైనవి? ఆయన రక్షణ ప్రణాళిక అంతా అక్కడ కలిసి పూర్తి అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఆయన కల్వరిలో చనిపోయెను. విమోచన పథకంలో ఉన్న ప్రతి దానిని ఆయన సమాప్తము చేసెను. ఆమేన్, హల్లెలూయా. ప్రతిదీ ముగించెను. ఆయన కల్వరిలో చనిపోయినప్పుడు సిలువకు కొట్టిన తన చేతులను ఆయన పైకి లేపెను, సమాప్తమాయనను ఆయన నేను. చూడండి, ఆ మాట కూడా ఉంటుంది. చివరి మాట ఏంటిది? సమాప్తమైన ఈ రక్షణ ప్రణాళిక అదంతా కూడా దేవుడు శరీరధారి అయి యేసుక్రీస్తు నామములో ఈ భూమి మీదకి వచ్చిన ఆ పథకము, ఆ ప్రణాళిక, ఆ రక్షణ అంతా కూడా అక్కడితో ఏమైపోయింది? పాత నిబంధన యొక్క ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడినట్టుగా అక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన శరీరమందు ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడి కొట్టివేయబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ప్రవక్త అంటే ఏది సమాప్తమైంది? అంత సమాప్తమైనది.
ఏది సమాప్తమైందంటే అంతా ఆయన ప్రణాళిక అంతా సమాప్తమైనది. మానవ జాతికి సాతాను చేసిన ప్రతిదీ దానికి వెలయు చెల్లించబడినది. సాతానుడు ఏమైతే చేశాడో అదంతా దానికి కూడా ఆయన ఏం చేశాడు? వెల చెల్లించాడు. కాబట్టి క్రీస్తులు ఈ రాత్రి మనము మన సమస్తము పూర్తిగా విమోచించబడితిమి. హల్లెలూయా. జరిగిన సమస్తము అది మనకు చెంది ఉన్నది, విశ్వాసులకు చెంది ఉన్నది. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఆయన దేని కొరకు వచ్చాడు? మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించుటకును లేకపోతే నిచ్చుటకు ఆయన వచ్చాడు. కాబట్టి క్రిస్మస్ అనంగానే ఏదో పుట్టుక అనే దాన్ని మాత్రమే మన తలంపు కాదు, కానీ దానితోటి ఆయన ప్రణాళిక ఏమై ఉన్నదో దానిని మనము ఆనందించాలి. అందుకనే ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు అన్నట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథములో ఉంటుంది. చూడండి చూడండి సంతోషించువాని కంటే ఇంటికి కంటే దుఃఖించువాని ఇంటికి నువ్వు వెళ్ళుట మంచిదంటుంది. అంటే క్రిస్మస్లో ఉన్నటువంటి రక్షణ ఆనందము మనం ఏం చేయాలి? పొందుకోవాలి. అది చెప్పశక్యము కానటువంటి ఆనందమై ఉన్నది. అది గుర్తెరగాలి. క్రిస్మస్లో మనం ఏం గుర్తెరగాలి? ఆ రక్షణ ప్రణాళికకు ప్రభు ఏ కార్యము చేశాడో దాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు మనం అస్సలైన క్రిస్మస్ యొక్క ఆనందాన్ని మనము పొందుకోగలము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ క్రిస్మస్ ఈ దినాన మనకు వచ్చినప్పుడు మనం ఏం కావాలి? రక్షణ ఆనందాన్ని మనము పొందుకోవాలి. ప్రభువా, నా కొరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నువ్వు చేసిన గొప్ప కార్యమును బట్టి ఈ దినము నేను ఎంతగానో సంతోషిస్తున్నా. ఆ దినము నన్ను రక్షించటానికి నువ్వు భూమి మీద పుట్టి ఉన్నావయ్యా. నీ పుట్టుక ఎంత గొప్పదో అలాగనే నీ మరణము నాకు జీవాన్ని తీసుకొని వచ్చింది. కాబట్టి నా కొరకు పరిచారము చేయుటకు, నా కొరకు నీ ప్రాణమును క్రయ ధనముగా నా పాపముల నిమిత్తము నాకు రావాల్సిన శిక్షను నువ్వు భరించి నీ ప్రాణం పెట్టినందుకు ఆ రక్షణ ఆనందాన్ని బట్టి ఈ దినము నేను ఎంతో సంతోషిస్తున్నానని మనము చెప్పి ఆనందించవలసిన సమయముగా ఇది ఉన్నది. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. దేవుడు తన వర్తమానము దీవించునుగాక. దేవుడు మనలందరినీ దీవించునుగాక. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థించుకుందాం.
అందరు కూడా మోకాళ్ళ మీద ప్రార్థించుకుందాం. అవును ప్రభువా నా తండ్రి, నీ యొక్క పుట్టుక అదెంతో సంతోషమో నా తండ్రి. ఆ యొక్క కల్వరిలో మీరు చేసిన త్యాగమును బట్టి రక్షణ ఆనందాన్ని నాకు ఇచ్చావయ్యా, నీకు వందనాలు. నువ్వు పుట్టింది నా ప్రభువా మాకు నాయన పాపము నుండి క్షమాపణను కలగ చేయుటకు నువ్వు పుట్టావయ్యా. మాకు రావలసిన శిక్ష కొరకు మీరు మాకు ప్రతిగా నీ ప్రాణమును క్రయధనముగా అర్పించి నీ ప్రేమను మాకు వెల్లడిపరిచావయ్యా అని మనము ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు నిశ్శబ్దంగా మన తలలు వంచుకుందాం. మరియు మన ఇష్టం వచ్చిన మార్గాన మన చేతులెత్తి ఆయనను మనము స్తోత్రించెదాం. నా ప్రాణము రక్షించినందులకై ప్రభువా నీకు వందనములు. నన్ను నిండైన వానిగా చేసినందులకై ప్రభువా నీకు ధన్యవాదములు. మధురమైన విమోచనను ఇచ్చావు, ఉచితముగా ఇచ్చావు ప్రభువా. మీరు చేసిన దాన్నంతటికై మీకు ధన్యవాదములు చెల్లించుచున్నాము. మేము నీకు కృతజ్ఞతార్పణలు అర్పించుకొనుచున్నాము. మేము నీకు స్తుతులు అర్పించుచున్నాము. ఎందుకనగా నీవు ఎంతో మనోహరుడవు. నీవు లోయలోని లిల్లీ పుష్పము, ఉదయ నక్షత్రము, షారోను పుష్పము, అన్నిటిలో అన్నీ నీవే. తండ్రివి, కుమారుడవు, పరిశుద్ధాత్ముడవు, అప్పుడున్నవాడవు, ఇప్పుడున్నవాడవు, రాబోవు వాడవు నీవే. గొప్ప అల్పయు ఒమేగయు నీవే. దావీదు వేరు చిగురు, శాంతికి రాజువు నీవే. అద్భుతమైన వాడవు నీవే. అన్నిటిలో ఉన్నవాడవు నీవే. ప్రభువా, నువ్వు చేసిన అన్నిటికై మీకే ధన్యవాదములు. నా పాదములకు వెలుగుగా ఉన్న మీ వాక్యమునకై మీకు ధన్యవాదములు చెల్లిస్తా ఉన్నా. ఓ ప్రభువా, మమ్మల్ని మీ వెలుగులో నడిపించమని మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. తండ్రి, మాకు సహాయము చేయము నాయన. అయా నా ప్రభువా, చిన్న మందగా కూడి రాత్రికాల వేళల్లో నా ప్రభువా నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఇంత గొప్ప రక్షణ ఆనందమును తండ్రి మా మధ్యలో మీరు ఈ దినం ఉంచినందుకు మీకు వందనాలు. అయా ఇక్కడున్న వారందరినీ పిల్లలు ప్రభువా, నీ రక్తంతో కడగబడిన వారు నాయన, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ రాకడ పర్యంతరం వరకు, మా జీవిత ముగింపు వరకు నా తండ్రి అయా గట్టి పున బలమైన పునాదులు గల ఆ యొక్క ఇంటిలాగా మేము ఉండలాగిన సహాయము చేయము.
తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అయా మాలో ఉన్నటువంటి అపరాధములు క్షమించుము నాయన. నా తండ్రి మా పాపములు క్షమించుము ప్రభువా. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు. అయా మాలో ఉన్నటువంటి అనారోగ్యమును నా తండ్రి తీసివేయము నాయన. అయా మాలో ఉన్నటువంటి బలహీనతను తీసివేయండి తండ్రి. నా ప్రభువా ఈ యొక్క లోకములో నా తండ్రి మా జీవనానికి కొరకై మేము పాటుపడుచుండగా నా తండ్రి మా శరీరాన్ని మీరు దీవించండి తండ్రి. ప్రతి అవయము సక్రమంగా పనిచేయలాగిన సహాయము చేయండి తండ్రి. మేము ఆరోగ్యంగా ఉంటేనే ప్రభువా నా తండ్రి మేము మా పనులు మేము చేసుకోగలము నాయన. అయా మమ్మల్ని ఆరోగ్యంగా ఉంచమని పరమ వైద్యుడైన నిన్ను మేము వేడుకుంటున్నామయ్యా. సహాయము చేయండి తండ్రి. యొక్క నీ గొప్ప కృపలో మమ్మల్ని ఆదుకొనండి ప్రభువా. ఇక్కడున్న నీ వారందరినీ ప్రభువా, ప్రతి కుటుంబము చుట్టూ నా తండ్రి, సంఘం అంతటికి నా ప్రభువా, వచ్చిన వారికి రాలేకపోయిన వారందరి కుటుంబాల పట్ల మీరు నా తండ్రి గొప్ప మేలులతోటి నింపి ప్రభువా, ప్రతి అవసరము ఏమున్నదో వారిని తీర్చి నాయన తండ్రి నీ కుమారులు కుమార్తెలను మీరు మిక్కుటముగా ఆశీర్వదించి హెచ్చించమని ఈ సమయముందు సమస్త ఘనత మహిమ ప్రభావములు నజరేయుడైన యేసునామములో మీకు సమర్పణ చేస్తూ స్తుతించడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. మన మధ్యలో ఉన్నటువంటి రాణి సిస్టర్ ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన తండ్రి, ప్రేమల ప్రభు, దయగల మా తండ్రి, నీ బంగారు పాదము కొందనాలు స్తోత్రాలు నాయన. నువ్వు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తవు నాయన. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, భూమి ఆకాశమును సమస్తం విరినవాడని కోట్లాది స్తోత్రాలు నాయన. పదివేలతో సుందరుడవు, గనుడవును, పూజండు, శ్రీమంతుడు, గుణమంతుడవయ్యా, నీకే స్తోత్రం నాయన. ఆకాశమును సమస్త